Yes, welcome back. ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటల గురించి, వాటిని పండించే విధానాలపై మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ అలా పండించిన సేంద్రియ ఉత్పత్తుల్ని వినియోగదారుడు ఎందుకు తీసుకోవాలి? అసలు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సేంద్రియ పంటలపై ప్రజలకు అవగాహన పెంచాల్సిన అవసరం ఏముంది? మరి ప్రకృతి వ్యవసాయ మార్కెట్లో వస్తున్న మార్పులేమిటి? ఆ మార్కెట్లో రైతులంతా కూడా లాభాల బాటలో మార్కెట్ని పెంచుకునేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలి అనేటువంటి అంశంపై చర్చించడానికి ప్రకృతి వ్యవసాయ నిపుణులు భారత్ బీజ్ స్వరాజ్ మంచిని స్థాపించి దేశీ విత్తనాల ప్రాముఖ్యతను రైతులకు తెలియజేస్తున్నటువంటి శివప్రసాద్ రాజు గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించి మీకేమైనా సందేహాలుంటే కనుక స్క్రీన్పై కనిపించేటువంటి ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి డైరెక్ట్గా శివప్రసాద్ రాజు గారితో మాట్లాడి మీ సందేహం నివృత్తి చేసుకోవచ్చు. ఒకసారి రాజు గారితో మాట్లాడదాం. Sir, good morning sir.
నమస్తే అండి.
రాజు గారు, చాలా చక్కటి విషయం, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాం. చాలా చాలా పంటలు కూడా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, మంచి చక్కటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. అయితే అందుకు తగ్గట్టుగా ఆ పంటలు మార్కెట్కు వెళ్ళడం, మార్కెట్లో ఆ పంటల్ని కొనాల్సిన వినియోగదారుడికి అంత అవగాహన ఉందంటారా ఇప్పటి రోజుల్లో? అంటే ప్రతి పంట మీద, ప్రతి విషయం మీద, పండు కావచ్చు, ఫలం కావచ్చు, ఓ పువ్వు కావచ్చు, దేనిపైన, లేదా కూరగాయలు కావచ్చు.
వాస్తవంగా అయితే మీరు అడిగినట్టుగా అన్ని పంటల మీద, అన్ని కూరగాయల మీద కానీ అన్ని విషయాలపైన అందరికీ అవగాహన అయితే లేదండి, కొంతవరకే ఉంది. అయితే ఇప్పుడు మారుతున్నటువంటి ఒక వాతావరణ పరిస్థితులు కానీ, రెండోది ఇప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఒక అనారోగ్య సమస్యల కారణంగా వాళ్ళు తింటున్నటువంటి యొక్క ఆహారం పైన ఇప్పుడు శ్రద్ధ అనేది పెరిగింది. ఇప్పుడు చెప్తున్నారు, అక్కడ టీవీలో చెప్తున్నారు, పేపర్లో చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు మంచి ఆహారం తీసుకోమని. సో మంచి ఆహారం అంటే ఏంటిది? ఏ మందులు లేకుండా పండించినటువంటి యొక్క ఆహారం అనేది మంచి ఆహారం అనే విషయం వాళ్ళకి అర్థమైంది. కొంత పట్టణాల్లో, గ్రామాల్లో కంటే కూడా పట్టణాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అవగాహన అనేది పెరిగింది, ఖచ్చితంగా పెరిగిందండి. ఆ పెరిగినందుకే ఈరోజు ఇంకా రైతులు వ్యవసాయం చేస్తున్నారు, న్యాచురల్ ఫార్మింగ్ పెరుగుతుంది, తెలిసిందండి ఖచ్చితంగా.
అంటే సేంద్రియ ఉత్పత్తుల వల్ల వచ్చే ఉపయోగం వాళ్ళకి తెలిసిందంటారు. అండ్ సార్, మరో ముఖ్యమైన విషయం, ప్రకృతి వ్యవసాయంలో చూస్తే కనుక మీరు చాలామందికి క్లాసెస్ చెప్తూ ఉంటారు, చక్కటి ఒక సంస్థ కూడా స్థాపించి అందరికీ అవగాహన కల్పిస్తూ ఉంటారు. మామూలు పద్ధతుల్లో చూస్తే హైబ్రిడ్ విత్తనాలు అనేవి చాలా ఎక్కువ పంటని పండిస్తాయి, ఎక్కువగా ఉత్పత్తి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ దేశీయ విత్తనాలు కానీ, అంటే దేశీయ విత్తనాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, హైబ్రిడ్ విత్తనాల వల్ల జరిగేటువంటి నష్టం ఏంటంటారు?
అంటే మీకు చాలా సింపుల్గా చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణలో పందికి నందికి ఉన్నంత తేడా ఉందండి.
<laughs> ఓకే okay sir.
<laughs> అయితే ఏంటిదంటే ఇది ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది అనేటువంటి విషయం అయితే వాస్తవమే. హైబ్రిడ్లో దేశీ రకాల్లో కూడా ప్రొడక్షన్ వస్తుందండి. కానీ ఏమైపోయింది అని అంటే ఎప్పుడైతే ఈ హైబ్రిడ్ విత్తనాలు వచ్చాయో వాటిని ప్రమోట్ చేయడం గురించి ఇది తక్కువ పండుతుంది, తక్కువ పండుతుంది, ఇది అసలు పండనే పండదు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని పనిచేయదు పనిచేయదు అనేటట్లు నిజంగా అందరూ నమ్మడంతో అది నిజంగా పండదేమో అనే ఉద్దేశం కాడికి వెళ్ళిపోయారు వాస్తవంగా. అలాంటి అద్భుతమైన రకాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ దేశీ రకాలు ప్రత్యేకమైనటువంటి గుణం ఇదే ఎందుకు తీసుకోవాలని మనం చెప్తున్నాము అని అంటే ఇలాంటి ఆహారం దేశీ విత్తనాలతో పండింది. మొదటిది దీంట్లో మనిషికి కావలసినటువంటి అన్ని రకాలైన పోషకాలు ఉంటాయి. నేను ఒకటే ఒక విషయం చెప్తాను. నేను ఇప్పుడు ఉన్నాయి హైబ్రిడ్ రైస్లలో ఉన్నాయి.
చెప్పండి.
ఒక రోగాన్ని తగ్గించడానికి ఏదన్నా ఒక రైస్ ఉందా? ఆర్ఎన్ఆర్ అనేది ఒక వెరైటీ ఉందనుకుందామండి. ఆర్ఎన్ఆర్ అనేది షుగర్ ఉన్నటువంటి వాళ్ళు తింటే ఏం కాదు, కొంచెం పర్లేదు అంటున్నారు తప్ప అసలు షుగర్ తగ్గిపోద్దా అనేటువంటి విషయం చెప్తారా?
చెప్పండి.
లేదు. కానీ మన దేశీ రకాల్లో ఉంది అలాంటి రైస్ ఒకటి ఉంది, అది నవారా ఉంది.
ఓకే, డయాబెటీస్ తగ్గుతుంది.
అది తింటే తగ్గుద్ది. బ్లాక్ రైస్ ఉంది, తగ్గుతుంది. బ్లాక్ రైస్ ఉన్నది, బ్లాక్ రైస్ తింటే ఇప్పుడు బ్లాక్ రైస్ ఏంటిది? దేశీ రకమే అది. మొత్తం ఎవరు కనిపెట్టింది కాదు, ప్రకృతి సిద్ధంగా వచ్చింది. చైనాలో విపరీతంగా పండిస్తారు, అక్కడ తింటున్నారు. మన దేశంలో కూడా పండిస్తున్నారు, ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా పండిస్తున్నారు.
It's also controlled diabetes
diabetes కాదు, క్యాన్సర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి దీంట్లో.
అందులో. ఓ
ఇప్పుడు మొత్తం అంతా కూడా ఏవైతే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయో మన శరీరంలో ఈరోజు ఇన్ని రకాలైనటువంటి కారణాలకు అదే కారణం. నార్మల్ డెలివరీ అయ్యేది ఒకప్పుడు అందరికీ కూడా బుడమొట్లు గొడ్డోట్లు అనేది ఉండేది అప్పుడు మొత్తం. ఇప్పుడు ఎక్కడున్నాయండి అవన్నీ కూడా?
ఓకే, అసలు ఆ పేర్లే వినలేదు.
అంటే <laughs> అయితే ఇక్కడ ఏమైపోయిందంటే ఇలాంటి ఔషధ గుణాలన్నీ కూడా దేశీ రకాల్లో ఉంటాయి, కానీ ఈ హైబ్రిడ్ మనిషికి సృష్టించిన దాంట్లో ఉండవండి ఏదైనా.
షూర్ సార్. సార్ ఒక్క సెకండ్, మీ మాట కట్టొచ్చా? కోదాడ నుంచి వెంకటేశ్వర రెడ్డి గారు లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే అండి.
నమస్తే రెడ్డి గారు, అడగండి.
నమస్తే వెంకటేశ్వర రెడ్డి
దేశవాళీ విత్తనాలు రబీలో పడతాయి అండి. ఈ రబీలో నాటు పెడదాం అనుకుంటున్నాండి.
సార్, ఒక్క నిమిషం.
దేశవాళీ విత్తనాలు నవారా కానీ ఏమన్నా విత్తనాలు ఉంటే రబీలో పండుతాయా? రబీలో.
నవారా పండించుకోవచ్చండి. ఒకటి దేశీ రకాల్లో ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటిదంటే మీరు ఏ పంట వేసుకోవాలి అని అంటే 130 రోజులుకి తక్కువ ఉన్నటువంటి కాలపరిమితితో ఉన్నటువంటి ఏ రకాలనైనా కానీ మనము రెండో పంట కింద వేసుకోవచ్చండి. దాంట్లో అద్భుతంగా నవారా వేసుకుంటే మీకు ఈ సీజన్లో 90 నుంచి 100 రోజుల లోపలనే వచ్చేస్తుంది మీకు. ఈ నవారా జూన్ జూలైలో వేసిన దానికంటే నవంబర్ డిసెంబర్లో వేసిన దానికే మీకు ఇంకొక 5-6 బస్తాలు ఎక్కువ దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంది. దీంట్లో రెండో పంటలోనే దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఇది వాడుకోండి, నవారా వేసుకోవచ్చండి తప్ప.
ఓకే సార్. అండ్ దేశీ ఆవు పాలను తీసుకోవడం ఎంతవరకు ఆరోగ్యకరం అంటారు?
అది
అంటే ఆవు పాలలో అంటే మీకు తెలియంది కాదు, పాడి పంటల విషయానికి వస్తే కనుక, పాడి విషయానికి వస్తే చాలా చాలా వెరైటీ టైప్స్ ఆఫ్ కౌస్ కానీ, అంటే మనం చాలా వాటిని తెచ్చుకున్నాం కూడా వేరే కంట్రీస్ నుంచి, మీరు చాలాసార్లు చాలా సందర్భాల్లో చర్చించుకున్నాం మనం. అయితే దేశీ ఆవు పాలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏమిటి అసలు?
అయితే ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. మనం రోజు విషాన్ని ఎక్కడి నుంచి తీసుకోవడం మొదలు పెడుతున్నాం అంటే పాల నుంచే.
మన రోగాలకి ఈరోజు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే పాలే సకల రోగాలకి కారణమైపోయింది. ఎందుకు కారణం అంటే కొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి అయితే మనకి ఈ వేరే వేరే న్యూజిలాండ్ కానీ బ్రెజిల్ కానీ ఈ దేశాల నుంచి మనకి చాలా రకాలైనటువంటి హెచ్ఎఫ్ జెర్సీలు ఇవన్నీ వచ్చాయి.
అవును అవును.
ఒక శాస్త్రవేత్త ఏం చేశాడంటే ఈ పాల మీద న్యూజిలాండ్ లోపల కీత్ వుడ్ఫర్డ్ అనేటువంటి ఒక సైంటిస్ట్ ఒక రీసెర్చ్ చేసి ఎంత భయంకరమైన నిజాలు చెప్పాడంటే, మీకు ఒక బుక్ ఆన్లైన్లో దొరుకుద్ది మొత్తం, ఏ డివిల్ ఇన్ ఏ మిల్క్ అని పెట్టాడు దానికి పేరు. ప్రపంచం మొత్తం విస్తుగొల్పేటువంటి విషయాలు దాంట్లో ఉన్నాయి. ఏంటిదంటే ఈ జెర్సీలు ఇలాంటి పాలు తీసుకోవడంతో మనకు వచ్చేటువంటి యొక్క శరీరంలో ఉండేటువంటిది మార్పులు ఏ విధంగా జరుగుతాయంటే, మనం తీసుకున్నటువంటి యొక్క పాల లోపల ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా మొత్తం కూడా పెప్టైడ్స్గా మారుతాయి.
ఓ
అవి మారి అమినో యాసిడ్గా మారి రక్తంలో కలిసినప్పుడు మనకు ఆ బలం అనేది లభిస్తుంది. అయితే ఈ జెర్సీ పాలు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రోటీన్స్ పెప్టైడ్స్గా మారుతున్నాయి, పెప్టైడ్స్ అమినో యాసిడ్స్గా మారకుండా అలాగే ఉండిపోతున్నాయి మన శరీరం లోపల.
ఓ అంటే చివరికి వ్యర్థ పదార్థాలుగా ఉండిపోతున్నాయి.
దీన్నే వ్యర్థపద, దీన్నే ఏమంటారంటే BCM7 అని ఒక ప్రోటీన్ పేరు పెట్టాడు. ఈరోజు మనకి ఈ మోకాళ్ళ నొప్పులు, హృద్రోగాలు, కాళ్ళలో ఒక అడ్డమైన రోగాలకి, క్యాన్సర్ కణాలు ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే ఇది రక్తంలో కలవట్లే, బోన్స్లలో సెట్ అయిపోతుంది. ఈ క్యాన్సర్కి ఉన్నటువంటి ఒక కారణాలు మొత్తం అంతా కూడా. అయితే ఈ దేశీయ ఆవు పాల లోపట CLA, VFA అనేటువంటి ఒక రెండు ప్రోటీన్స్ ఉంటాయి. కేవలం దేశీ రకాలైనటువంటి ఆవుల లోపల మాత్రమే మనకి ఏ ఉంటాయి. ఇది క్యాన్సర్ తోటి పోరాడుతుంది. దీని యొక్క విషయం తెలుసుకోవాలంటే మీరు కొట్టవచ్చు, CLA, VFA అని కొడితే బ్రహ్మాండంగా వస్తాయి.
ఓకే ఓకే
కనుక నిజంగా ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉదయం మనం లేచినప్పటి నుంచి మొదలుపెట్టేది ఏంటంటే పాలు అనేటువంటిది. వాస్తవంగా భారతదేశంలో పాల ఉత్పత్తి అనేది 20% 30% ఉంటే వినియోగం 70%. దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మిగతా పాలన్నీ ఎక్కడొస్తున్నాయి? ఒకప్పుడు సెంట్రల్ గవర్నమెంట్.
సార్ షూర్ సార్, మనం పాల గురించి చర్చిద్దాం. కర్నూలు నుంచి గిద్దయ్య గారు లైన్లో ఉన్నారు. హలో హలో. ఓకే, మరో కాలర్తో మాట్లాడదాం, ఆ కాల్ కట్ అయినట్టుంది. గోపాల్ గారు, హలో.
నేను గోపాలం మాట్లాడుతున్నానండి, రాజేంద్ర నగర్ నుంచి.
ఓకే, అడగండి గోపాలరావు గారు.
గోపాలం అండి.
ఓకే సార్, గోపాలం గారు అడగండి.
గోపాలం గారు చెప్పండి,
సార్.
చెప్పండి సార్,
ఇప్పుడు ఈ దేశీయ విత్తనాల వల్ల మన దిగుబడి తక్కువ ఉన్నా పంట రుచిగా ఉంటుందండి. ఇప్పుడు టొమాటోలు తీసుకోండి, దేశీయ విత్తనాలతో చేసిందేమో బాగా చిన్న చిన్న వస్తాయి, బాగా రుచిగా ఉంటుంది. కానీ దొరకడం ఎక్కడ దొరుకుతాయండి?
ఏవి కావాలండి మీకు? విత్తనాలు కావాలా?
హలో.
హలో, దేశీ విత్తనాలు దొరకడం ఎక్కడ దొరుకుతాయండి?
అది టోటల్గా దేశీయ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయంటారా?
దేశీ విత్తనాలు అంటే మీకు దగ్గరలోనే నేను ఉంటా అండి. <laughs> మీ రాజేందర్ నగరు, నాది కూడా అక్కడే శంషాబాద్ దగ్గర. ఇప్పుడు ప్రస్తుతానికైతే దేశీ విత్తనాలన్నీ మనం సీడ్ బ్యాంక్స్ ఏర్పాటు చేస్తున్నామండి. విశాఖపట్నం నుంచి ఇక్కడ హైదరాబాద్ వరకు మొత్తం రకరకాల ప్రాంతాల లోపల దేశీ విత్తనాలకు సంబంధించినటువంటి మన ఊరు మన విత్తనం అనేటువంటి కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా మనం పంపిస్తున్నాం. ఆల్రెడీ విత్తన లభ్యత అనేది ఉన్నది మన భారతదేశ స్వరాజ్ నుంచి.
Very good, very good. Okay, దానికి ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఏమైనా మొబైల్ నెంబర్ కానీ ఏమైనా ఉందా?
మొబైల్ నెంబర్ అంటే నా నెంబరే ఉందండి.
అవునా?
ప్రస్తుతానికి నేను కనెక్షన్ ఇస్తాను. నా నెంబర్ కావాలంటే 8686871048 అనే నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఎక్కడ ఏ ప్రాంతంలోకి అందుబాటులో ఉంటే అక్కడ నేను వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాను, లేదంటే మా దగ్గర నుంచి పంపిస్తాం.
ఓకే, వెళ్ళి తెచ్చుకోవచ్చు. అండ్ సార్, దేశీయ ఆవు పాల గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్తున్నారు, చెప్పండి.
అయితే ఇప్పుడు పరిస్థితి అలా ఉందండి, వినియోగం ఎక్కువ ఉంది.
అంటే వినియోగం చాలా ఎక్కువ ఉంది, మన ఉత్పత్తి తక్కువ ఉంది.
అంతెందుకండి, ఈ దానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి దీన్ని ఒక 6 నెలల క్రితం ఒక ఇంటర్వ్యూ లోపల ఆయన ఒప్పుకున్నారు. వాస్తవంగా ఉత్పత్తి ఏమో ఇంత ఉంది, ఇక్కడి నుంచి వచ్చేటిది, మిగతా ఎంత ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మన ఛానల్స్లో అన్ని ఛానల్స్లోనే చూపిస్తున్నారు. పాలలో ఏం కలుపుతున్నారు, యూరియా కలిపి సగం పాలు తయారు చేస్తున్నారు, ఇంకోటి సగం కలిపి నూనెలు కలిపి పాలు తయారు చేస్తున్నారు.
అవును.
ఇలాంటి పాలు తాగితే ఏమవుతుంది జనాలకి మరి?
ఓకే.
అంటే మనము వాస్తవంగా ఈ పరిస్థితి రావడానికి మనమే కారణం అండి. గవర్నమెంట్ అంటే ఎక్కడో ఏదో కాదండి, గవర్నమెంట్ అంటే ప్రజలే.
అవును,
గవర్నమెంట్ అంటే అన్నిటినీ అద్దం పెట్టి చూడలేదన్నమాట. మనం ఎప్పుడైతే మేల్కొంటామో అప్పుడే ఇవన్నీ జరుగుతూ ఉంటుంది.
మనలో ఖచ్చితంగా అవగాహన ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. ఎక్కడి నుంచి వస్తున్నాయి మన పాలు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనం ఏం తింటున్నాం? ఈరోజు డబ్బు సంపాదించడం పైన మనుషులందరూ కూడా సమయాన్ని కేటాయించారు, కానీ ఆ డబ్బు ఎందుకు సంపాదిస్తున్నాం? మనం సంతోషంగా ఉండడం, మనం ఆరోగ్యంగా ఉండడం గురించి, లగ్జరీగా ఉండడం గురించి.
అవును,
అలాంటప్పుడు ఇంత డబ్బు సంపాదించి మీరు తినే తిండి గురించి ఒక 5 నిమిషాలు ఎందుకు కేటాయిస్తలేరు? ఏం తింటున్నాం, ఎలాంటి దాన్ని తింటున్నాం? ఒక ఆదివారమో లేకపోతే ఒక శనివారమో వీకెండ్స్ వస్తే హోటల్స్లోకి వెళ్తారు, పబ్బుల్లోకి వెళ్తారు, లేకపోతే ఇంకో మాల్స్లోకి వెళ్ళి గంటలు గంటలు టైం కేటాయిస్తారు. ఒక సినిమా చూస్తే 3 గంటలు. కానీ నిజంగా అదే వారంలో 3 గంటలు నిజంగా మీ ఆరోగ్యం గురించి ఎలాంటి ఫుడ్ తింటే బాగుంటుంది, అలాంటి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని ఈరోజు ఎవరైనా ఆలోచించే పరిస్థితిలో ఉన్నారా?
లేదు, ఏది దొరికితే ఏది కనబడితే అది కొనుక్కోవడం.
ఏది దొరికితే అది తింటారా మొత్తం అంతా కూడా?
ఎస్ ఎస్,
అదే దాని గురించి హాస్పిటల్స్కి టైం ఇస్తారు. హాస్పిటల్స్లోకి వెళ్ళి 4 గంటలు కాకపోతే అపాయింట్మెంట్ తీసుకొని 5 గంటలని అక్కడ కూర్చొని ఒక రోజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా లీవ్ పెట్టుకొని డాక్టర్ దగ్గర డబ్బులు ఎందుకు ఏమిటని అడగరు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
వాస్తవం
కొద్దిగా దీనికి సమయం కేటాయిస్తే ఎటువంటి పాటలు ఉండవంటారు.
ఉండదు.
Sure sir.
ఇప్పుడు
సార్, మనకి రవీందర్ అని కామారెడ్డి నుంచి లైన్లో ఉన్నారు. హలో
హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
రవీంద్ర గారు, నమస్తే, అడగండి.
అది నవాడా విత్తనాలు మాకు కావాలంటే ఎక్కడ దొరుకుతాయి సార్?
నవారా విత్తనాలు కొంచెం షార్టేజ్ ఉన్నాయండి వాస్తవంగా ఇప్పుడైతే.
ఎందుకు అనంటే మొన్న పడ్డటువంటి కొన్ని వర్షాలకు అక్కడక్కడ కొన్ని ఇబ్బంది అయింది. అయితే ఇప్పుడు వేరే దగ్గర నుంచి మన వేరే మిత్రులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పియడం జరుగుతుంది. అది మేబీ ఈ నెల మంత్ ఎండింగ్ కల్లా మీకు అందుబాటులోకి వస్తాయి. మీకు రాగానే మేము అంత ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఇందాక కూడా నెంబర్ చెప్పాను కదా. లేదంటే మీకు ఏ ప్రాంతం అన్నారు మీది?
Kamareddy sir, Kamareddy మాధ్యమిక.
ఈయన కామారెడ్డి నుంచి మాట్లాడుతున్నారు
కామారెడ్డి. కామారెడ్డి అంటే మన మిత్రులు ఒక ఆయన అక్కడ ఉన్నారు. కామారెడ్డి అంటే ఓకే, ఇదేంటంటే కామారెడ్డిలోనే ఉంటారు. శర్మ గారు అని ఒక ఆయన మిత్రులు మనకు అక్కడనే ఉన్నారు. మీకు అక్కడ ఆయన నెంబరు కనెక్ట్ ఇస్తాను. ఆయన దగ్గర విత్తనాలు ఉన్నాయి, మీ కామారెడ్డిలోనే దొరుకుతాయి, ఇబ్బంది లేదు.
సార్. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రత్యేక పంటలను విదేశాలకు సైతం ఎగుమతి చేసే స్థాయిలో ఉన్న మన భారతదేశంలో, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కండిషన్లో ఎందుకని లోకల్గా ఉన్నటువంటి వినియోగదారుడికి సేంద్రియ ఉత్పత్తులపై అవగాహన పెరగట్లేదు? ఎందుకని సేంద్రియ స్టాల్స్ ఎక్కువ బయటకు రావట్లేదు? అంటే ఎక్కడ జరుగుతుంది లోపం?
ఒక విషయం అండి, ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ప్రతి సందర్భం లోపల ప్రకృతి వ్యవసాయం చేయండి చేయండి అని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు?
అవును.
రైతులకు చెప్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఒక గవర్నమెంట్ కానీ, ఒక ఆర్గనైజేషన్ కానీ, లేకపోతే కొన్ని వ్యవస్థలు కానీ, వ్యక్తులు కానీ, మీరు వాళ్ళ ఆరోగ్యం గురించి ఎక్కడైనా ఒక మీటింగ్ పెట్టి ఎక్కడైనా విన్నారా? పోనీ ఇలాంటివి తింటే ఈరోజు మనిషికి ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఇలాంటి ఆహారం తింటే ఎక్కడైనా మీటింగ్ పెట్టి చెప్తున్నారా ఎవరైనా?
అవును.
ఇలాంటి ఈరోజు నూనె అత్యంత ప్రమాదక, పాలతో పాటుగా రెండో అంశం ఏంటంటే నూనె. నూనె గురించి ఎవరైనా చెప్తున్నారా? ఇలాంటి ఎంత ప్రమాదకరమైన నూనె తింటున్నాము? కూరగాయల గురించి చెప్తున్నారా? పేపర్లో ఒక వచ్చేంత వరకు, లేదంటే టీవీలో చెప్పేంత వరకు ఆ 5 నిమిషాలు చూసి మర్చిపోతున్నాం.
అవును.
అనేక డిబేట్లు జరుగుతున్నాయి మొత్తం టీవీల లోపల కానీ దీనిపైన, ఒక నూనె పైన, ఒక కూరగాయల పైన, మనుషులు తినేటువంటి ఆహారం పైన ఎందుకు చర్చ జరగట్లేదు? మొదటి అవేర్నెస్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే జనాలకి మనం చెప్పడంతో అవేర్నెస్ వస్తుందండి. వ్యవసాయం చేయడం ఒక ఎత్తు అయితే ఆ వ్యవసాయం పండింది, ఇది అమృత భూమిలో ఉన్నంత వరకే దాని యొక్క వజ్రం విలువ.
సో అంటే అవేర్నెస్ విషయంలో చాలా వెనకబడి ఉన్నామంటారు.
చాలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటిదంటే పండియడం కాదండి, పండించినటువంటి ఒక ఆహారం గురించి ఇలాంటి విధానంలో పండించింది అనేటువంటి ఒక అవేర్నెస్ పెట్టి
అది ఎలా తినాలి, తిన్నప్పుడు దాని నుంచి వచ్చేవి ఏంటి అనేది తెలియజేయాలి.
అదే తెలియజేయాలి.
షూర్ సార్.
తెలియజేసి
చిత్తూరు జిల్లా నుంచి శంకర్ లైన్లో ఉన్నారు. Hello.
Hello sir, good morning sir.
నమస్తే అండి.
సార్ మాకు ఆవారా విత్తనాలు కావాలి. మాది చిత్తూరు జిల్లా పాకాల మండలము.
ఏదన్నారండి?
చిత్తూరు జిల్లా పాకాల మండలం.
ఎక్కడ దొరుకుతుంది?
ఆవాల విత్తనాలు కావాలి.
అవును సార్, ఆవారా అదే దేశీయ విత్తనాలు
ఆవాలా? నవారనా?
సార్. దేశీయ విత్తనాలు, వరి విత్తనాలు సార్. ఆవారా అంటున్నాను.
ఓ వరి అంటే అవారా కాదండి దాని పేరు, నవారా దాని పేరు.
ఓకే, నేను ఇంకా
ఓకే,
ఆవారా.
ఆవాల పంటలు
ఆవాలు కాదు, నవారా అంటారు దాన్ని.
ఓకే
నవారా విత్తనాలు కొద్ది రోజుల్లో అందుబాటులోకి వస్తాయండి, ఏర్పాటు చేస్తాం. ఇందాక నెంబర్ చెప్పాను కదా, ఆ నెంబర్ రాసుకోండి. ఆ నెంబర్ రాసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత కాల్ చేయండి, ఏర్పాటు చేస్తాం.
ఓకే అండి. నెల్లూరు నుంచి యానాది. హలో.
హలో
యానాది, అడగండి, మీ డౌట్ ఏంటో
సార్ నమస్తే సార్.
అడగండి.
హలో సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ దేశీయ ఆవుల గురించి చెప్పారు కదా సార్. అంటే మాది నెల్లూరు డిస్టిక్ సార్ మాది. అంటే ఇక్కడ మాది ఇప్పుడు జెర్సీ ఆవులు, ఒక జెర్సీ ఆవులు ఒక చిత్తూరు డిస్టిక్ నుంచి మదనపల్లి నుంచి ఒక 2 ఆవులు తెచ్చాను సార్ నేను. మాకు సెట్ కాలేదు సార్ మాకు ఈ వాతావరణానికి. మాది నెల్లూరు డిస్టిక్ సార్ మాది. అంటే మాకు చిత్తూరు నుంచి జెర్సీ 70 కిలోమీటర్లు
సార్ ఒకటి, మీరు దేశీలు తెచ్చారా లేకపోతే ఇంకోటి తెచ్చారా?
సార్. అంటే జెర్సీది అంటే ఇప్పుడు కేరళ అటు నుంచి వచ్చినట్టు సార్ అవి.
సార్ ఒక విషయం ఏంటంటే మీరు చిత్తూరు నుంచి నెల్లూరు తీసుకొచ్చినప్పుడు అక్కడ సెట్ కావడం అనేది ఏమి ఉండదండి. దాదాపుగా మీకు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఏ ప్రాంతంలోదైనా కానీ బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. అది ఎందుకంటే దానికి ఏదో అనారోగ్య సమస్యలతోటి మీ దగ్గరకు వచ్చి ఉంటుంది. అది మీరు ముందు డాక్టర్కి చూపియండి మొత్తం అర్జెంటుగా. ఎందుకంటే దానికి అక్కడనే ఆల్రెడీ ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్కువ అయినట్టు ఉంటుంది. దీన్ని మీరు సెట్ కావట్లేదు అంటున్నారు. అది ఎందుకంటే అది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది అది చెప్తే. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న దగ్గర దగ్గర ఏ ఏ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ మనకు అది అందుబాటులో తీసుకొచ్చినప్పుడు దాని వాతావరణానికి ఆల్రెడీ లోకల్ కన్వర్ట్ అయిపోద్దండి. దానికి అది ఉన్నటువంటి గుణం అది.
ఓకే సార్, ప్రభుత్వం అయితే సేంద్రీయ పంటలను ప్రోత్సహించడం బాగానే ఉంది. ఈ పంటలు వేయండి, ఇలా దిగుబడి వస్తుంది, ఇలా మనం వాడుకోవచ్చు అని చెప్పడం వరకు బాగానే ఉంది. ఓకే, బట్ వాటికి మార్కెట్ చేయడం ఎలా ఉందంటారు ప్రజెంట్ ఉన్న కండిషన్లో?
మార్కెట్ అంటే సున్నా అండి. మార్కెట్ అంటే వాస్తవంగా కేవలం చెప్పడం వరకే జరుగుతుంది ఇది. సేంద్రియ వ్యవసాయం చేయండి, గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తుంది, అని జరుగుతుంది. ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది? ఏమీ లేదు. వాస్తవంగా చెప్పాలంటే ప్రోత్సాహం అంటే నోటి మాటతో చెప్తే ప్రోత్సాహం కాదండి ఎప్పుడు కూడా.
అవును, క్షేత్రస్థాయిలో ఎంకరేజ్ చేయాలి.
దాన్ని ఎంకరేజ్ చేయగలిగినప్పుడు మాత్రం, క్షేత్రస్థాయిలో జరిగినప్పుడు మాత్రమే అది ఎంకరేజ్ చేయడం అని అంటాడు.
అవును,
నోటితోటి 100 మాటలు చెప్పొచ్చు లేదా 100 సంతకాలు చేయొచ్చు, కానీ పనులు జరగవండి. ఇక్కడ కేవలం ఏంటిదంటే మార్కెట్ అన్నారు. నిజంగా వాస్తవంగా అయితే ఈ కెమికల్గా పండించిన దానికే మార్కెట్కు దిక్కు లేకపోతే సేంద్రియంగా పండించిన దానికి ఎక్కడ ఉంటుంది సార్? దానికి సంబంధించి అసలు లేనే లేదు. అసలు దీనికి సంబంధించినటువంటిది ఇండియా లోపలనే దాదాపు ఏ గవర్నమెంట్ కూడా ప్రోత్సాహం చెప్పడం వరకు కానీ ఎక్కడ కూడా దీనికంటూ ప్రత్యేక వ్యవస్థ అనేది లేదు లేదు లేదు.
ఓకే, దీనిపై చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాలు.
నేను అదే చెప్పేదండి. నేను ఎవ్వరూ మార్కెట్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు సార్ దీన్ని. వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడ ప్రజల్లో అవగాహన వస్తే, మీ ఊర్లో మీరు వ్యవసాయం చేస్తే మీ ప్రజల్లో అవగాహన ఉంటే మీ దగ్గరే కొంటారు కదా, ఇంకా మార్కెట్ ఎందుకండి?
ప్రజల్లోనే అవగాహన రావాలి.
దాన్ని తీసుకుపోయి ఎక్కడో మీ మన ఊర్లో రోగాలు పెట్టుకొని పక్క ఊర్లో అమ్ముకోవడం ఏంటి అసలు?
ఓకే,
మనము ఎప్పుడైతే జనాలకి అవేర్నెస్ చేయగలుగుతామో చెప్పమానండి, గవర్నమెంట్ చెప్పానండి మంచి విషయాలు, ఇలాంటి ఆహారం తింటే బాగుంటుంది, ఇవన్నీ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక విషయం చెప్తే జనాలకు అర్థమైతే అది ఎక్కడుందో వెతుక్కుని తింటారు మొత్తం అంతా కూడా.
అవును, వెతుక్కుని మరుతున్నారు. షూర్ సార్, అవును, ఒక్క నిమిషం అండి.
ఎక్కడో షాప్ పెడితే కాదు కదా.
భద్రాచలం నుంచి రాజు. హలో
హలో,
రాజు గారు,
నమస్తే అండి.
నమస్తే సార్, అడగండి.
హలో, ఇది ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా చెప్పారు వారిది, ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేయగలరా?
స్లోగా ఫోన్ నెంబరు ఒకటికి 2 సార్లు చెప్పండి సార్, ఎందుకంటే అందరికీ కూడా.
Okay. Okay okay. 8686
okay.
8686 87 1048 అండి. మళ్ళీ చెప్తాను చూడండి, 8686871048, Sivaprasad Raju.
ఏమండి?
ఓకే సార్, అంటే మార్కెటింగ్ విషయంలో మాత్రం, మార్కెట్ చేయడం విషయంలో మాత్రం పూర్తిగా ఫెయిల్యూరే అంటారు.
మొత్తం ఫెయిల్యూర్ అండి.
ఏం చేస్తే బెటర్ అంటారు?
ఏంటిదంటే వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఆర్గనైజేషన్స్ కానీ, గవర్నమెంట్ కానీ, కొంతమంది వ్యక్తులు కానీ ఎవరైతే దీని మీద చేస్తున్నారో రైతులకు అవేర్నెస్ చేయడంతో పాటుగా ఏంటిది ఒక చిన్న ఎగ్జాంపుల్గా మొన్న కాదర్వల్లి అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి చిరుధాన్యాల గురించి విపరీతంగా చెప్పడం, ఈ అన్ని ప్రాబ్లం లేకుండా ఉంటుందంటే ఆ రేటు 100, 150, 200 రూపాయలకి వెళ్ళిపోయింది. అసలు చిరుధాన్యాలు మొన్నటిదాకా దొరికేది కాదు, ఇప్పుడు అద్భుతంగా దొరుకుతున్నాయి.
అవును,
అంటే ఒక వ్యక్తి ఇంత ప్రచారం చేయగలిగినప్పుడు ఒక దాన్ని తీసుకొచ్చారు, ఆరోగ్యపరంగా ఒక మూమెంట్ వచ్చింది. అదేవిధంగా ఈ యొక్క అన్ని ఉత్పత్తులకి ప్రకృతి వ్యవసాయాలు న్యాచురల్గా పండినటువంటి ఉత్పత్తుల గురించి ఎప్పుడైతే మనం సమాజంలో మనం వాళ్ళకి ప్రజలకు చెప్పగలుగుతామో అద్భుతంగా దీన్ని జరుగుతుంది.
అన్ని ఉత్పత్తులపై కూడా రావాలి
అయితే మా వంతు ప్రయత్నంగా కూడా మేము హైదరాబాద్ ప్రాంతం లోపల ఆ రకరకాల కాలనీస్, తర్వాత గ్రేటెడ్ కమ్యూనిటీ లోపల కూడా మాదొక ఆర్గనైజేషన్ ఉంది, 360 లైఫ్ అని ఇక్కడ ఒక చిన్న ఆర్గనైజేషన్ ఒకటి ఏర్పాటు చేసి దీని గురించి వాళ్ళకి సంబంధించి అవేర్నెస్ అనేది చేస్తున్నాం.
ఆటోమేటిక్. ఓకే,
ఒకవేళ మీ నిజంగా హైదరాబాద్ ప్రాంతంలో, నేను కూడా ఉండేది హైదరాబాద్లో, మీ యొక్క కమ్యూనిటీస్లో కానీ దీనిపైన కానీ ఎవరికైనా ఆసక్తి ఉంటే నిజంగా ఇలాంటి దాని గురించి చెప్పాలనుకుంటే నన్ను సంప్రదిస్తే మీ దగ్గరికి మేమే వచ్చి ఉచితంగానే మేము చెప్తాం మేము.
డెఫినెట్లీ మీ నెంబర్ కూడా మళ్ళీ పదే పదే నేను చెప్తాను.
<laughs>
Very well sir. And sir, East Godavari నుంచి కృష్ణమూర్తి. హలో,
నమస్తే సార్.
నమస్తే అండి,
అడగండి కృష్ణమూర్తి గారు.
అడగమంటారండి?
అడగండి, చెప్పండి.
అడగండి అడగండి, మీ ప్రశ్న ఏమిటో.
నమస్తే సార్ రాజు గారు.
నమస్తే నమస్తే అండి.
ఏమండి, మేము ఈ 5 సంవత్సరాల నుంచి మేము ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాం సార్.
ఓకేనండి.
5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
మీరు కృష్ణమూర్తి గారు ఆ టీవీ చూడకుండా డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి, బయటకు వచ్చి టీవీ చూడొద్దు.
5 లేయర్ మోడల్ పెట్టాం సార్. అలాగే సార్.
ఈసారి అడగండి, ఫటాఫట్ అడగండి.
5 లేయర్ మోడల్ వ్యవసాయం చేశాం సార్.
ఓకేనండి.
ఇప్పుడు మా దగ్గర అరటిగెలలు ఉన్నాయి సార్. అరటిగెలలో కొంటానికి మార్కెట్ చేయడానికి కుదరట్లేదు సార్. హైదరాబాద్ వస్తేనేమో వాళ్ళు ఏమో షాప్ వాళ్ళు.
మీది ఎక్కడండి? మీది ఎక్కడ? కృష్ణా జిల్లా అన్నారు కదా, సారీ తూర్పుగోదావరి కదా,
తూర్పుగోదావరి అండి.
తూర్పుగోదావరి జిల్లా సార్.
తూర్పుగోదావరి కదా మీది. తూర్పుగోదావరి అంటే మీరు ఒక పని చేయండి, మీకు విజయవాడ లోపట మనకు తెలిసినటువంటివి 4-5 షాపులు ఉన్నాయి, మీకు దగ్గరగా అవుద్ది. వాళ్ళకి అరటిపళ్ళు కూడా చాలా అవసరం ఉన్నది. అక్కడ మీకు విజయవాడలో ఏం చేస్తారంటే గురునానక్ కాలనీ దగ్గర రియల్ ఆర్గానిక్స్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. మీరు ఆయనను కాంటాక్ట్ చేయండి. అక్కడ అక్బర్ అని ఉంటారు, మన మిత్రులు ఉంటారు. వాళ్ళకి 4-5 షాపులు ఉన్నాయి, అక్కడి నుంచి మీరు పంపించుకోవచ్చు. తర్వాత విజయవాడలోనే గోఆధారిత సంఘం ఉంటుంది, అక్కడ కూడా మీకు నా నెంబర్ తీసుకోండి. అక్కడ ప్రసాద్ గారు అని ఉంటారు, మన మిత్రులు ఉన్నారు, మీకు అక్కడ చెప్పడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా మీకు వీళ్ళందరూ కూడా కనెక్ట్ అవుతారు. అక్కడ దాదాపుగా విజయవాడలో ఒక 15-20 షాపుల వరకు ఉన్నాయి మొత్తం. అక్కడక్కడనే పంపించుకునేటువంటి ఏర్పాటు చేయండి. అంతగా కాకపోతే నాకు మళ్ళీ ఫోన్ చేస్తే ఎక్కువ మొత్తంలో కావాల్సినటువంటి హైదరాబాద్లో కూడా మనకు తెలిసినటువంటి ఒక మిత్రులు ఉన్నారు, వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడుకోండి, ఇబ్బంది లేదు.
డెఫినెట్లీ సార్. చిత్తూరు నుంచి చెంగల్రావు గారు. హలో
సార్
చెంగల్రావు గారు.
నమస్తే అండి.
నమస్తే. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మనము పేద రైతులకు ఈ సేంద్రియ ఉత్పత్తులు అందడం లేదు సార్. దాన్ని మన కృషి ఏం చేస్తే మనం అందగించగలుగుతాం సార్?
ఏమంటారండి, అర్థం కాలేదు.
పేద రైతులకి.
పేద ప్రజలకు మనము చేసేటువంటి సేంద్రియ ఉత్పత్తులు అందడం లేదు. ఎక్కువ మంది జబ్బులతో బాధపడతారు పేద ప్రజలే.
అవును.
వాళ్ళకి మనం ఈ సేంద్రియ ఉత్పత్తులు అందించాలంటే మన పాత్ర ఏమిటి?
మన పాత్ర ఏంటంటే సార్, ఒకటే ఒక విషయం ఏంటిదంటే, మనం అందరం కూడా హైదరాబాద్లో కాదు వ్యవసాయం చేసేది, ఊర్ల లోపటనే మనం వ్యవసాయం చేస్తున్నాం. మనం చేసేటువంటి ఊరు లోపటనే వీళ్ళందరూ కూడా ఉన్నారు మొత్తం అంతా కూడా. సో ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతో కొంత పొలం అనేది ఉంది. లేదంటే ఇంటి పక్కనో, ఇంటి ఎదురుగానో, లేకపోతే పొలంలోనో ఎంతో ఒక పావు ఎకరమో, లేకపోతే 100 గజాల ప్లేస్ అయినా వీళ్ళకు ఉంది. వీళ్ళకి కావాల్సినటువంటి ఒక కూరగాయలు ముందుగా వాళ్ళకి కావలసినటువంటి ఒక ఆహారాన్ని వాళ్ళు పండించుకునే విధంగా మనం మొదటిని వాళ్ళు ఎంకరేజ్ చేయాలండి. ఎందుకు అనంటే ప్రతి ఒక్క రోగాన్ని ప్రతి ఒక్క దానికి మనం సప్లై చేయలేము. ఎప్పుడు వాళ్ళకి అవేర్నెస్ వచ్చి స్వతంత్రంగా వాళ్ళ ఫుడ్ను వాళ్ళు ఏది గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పండించుకోగలిగితే అద్భుతంగా ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు. రెండో విషయం ఏంటిదంటే, మీ దగ్గర అక్కడ ఉన్నటువంటి ఒక రైతులందరూ ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి ఒక ఉత్పత్తులను గ్రామాల్లోనే అమ్ముకోండి. పట్టణాలకు తీసుకెళ్ళి అమ్ముకోవాలనేటువంటి ఒక పరిస్థితి ఏముంది? మీరే ఇప్పుడు అడిగారు, క్వశ్చన్ అడిగారు, రేపు రోజు మార్కెట్ లేదని హైదరాబాద్కి పంపిస్తాను ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. ఏ మీ ఊర్లో తినేవాళ్ళు లేరా, జనాలు లేరా? ఇప్పుడు వ్యవస్థ నిజంగా ఎలాంటి వ్యవస్థ అయిందంటే కెమికల్ కానీ ఇంకో దాంట్లో కానీ ఏ రకంగా చూసినా ఊర్లో ఒక 100 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు వ్యవసాయం చేస్తుంటే 90 ఎకరాలు ఖాళీ ఉంటుంది. దాంట్లో ఒక 10,000 మంది జనాభా ఉంటే ఆ 10 ఎకరాలు పండించినటువంటి రైతు మిల్లుకు తీసుకుపోయి డైరెక్ట్గా గవర్నమెంట్ మార్కెట్లో అమ్ముకుంటున్నాడు బియ్యం. ఆ 10 ఎకరాల్లో పండించినటువంటి ఉత్పత్తులని ఇక్కడ 10,000 మందికి ఎందుకు అమ్ముకోలేకపోతున్నారు?
షూర్ సార్, Sure sir. చివరిగా నాకు ఒక క్రిస్పీగా ఒక విషయం చెప్పండి. మీరు స్థాపించినటువంటి భారత్ బీజ్ సంస్థ యొక్క లక్ష్యం ఏంటి? క్లుప్తంగా, సమయం కూడా లేదు.
అయితే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత్ బీజ్ స్వరాజ్ మంచ్ అనేటి నేషనల్ వైడ్ గ్రూప్ అండి. ఇది మొత్తం కూడా భారతదేశంలో ఇలా దేశీయ విత్తనాలకు ఎవరైతే చేస్తున్నారో మొత్తం దాదాపు ఒక 57 సంస్థలు ఉన్నాయి. వీళ్ళందరినీ కలిపి ఒక త్రాటి మీదకి తీసుకురావడం జరిగింది. అంతరించిపోతున్నటువంటి ప్రపంచంలో భారతదేశంలో ఉన్నటువంటి జాతులు ఏవైతే అంతరించిపోతున్నాయో వాటినన్నింటినీ తిరిగి బతికించి మళ్ళీ ఈ జనాలకి నెక్స్ట్ భవిష్యత్తు తరాలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ భారత్ బీజ్ సంస్థ నెలకొల్పడం జరిగింది. ఇక్కడ కూడా మన ప్రాంతంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. Really you are great sir, thank you so much. స్టూడియోకి వచ్చి చాలా చక్కగా అవేర్నెస్ ఇచ్చారు. అండ్ వన్ మోర్ థింగ్, మొత్తం కాలర్స్ కానీ లేకపోతే రైతులకు మరీ ముఖ్యంగా శివప్రసాద్ రాజు గారి ఫోన్ నెంబర్ ఒక్కసారి నేను రిపీట్ చేస్తాను, మీరు రాసుకోవచ్చు. 8686871048 ఈ నెంబర్కి కాల్ చేస్తే కనుక సార్ మీతో మాట్లాడతారు, మీకు తగు సూచనలు సలహాలు ఇస్తారు.